ఆలోచించాలా. ఈ సభాముఖంగా జగన్ కి నేను సవాల్ ఇస్తున్నా, my dear Jagan, time date నువ్వు ఫిక్స్ చేయి, చర్చకు నేను సిద్ధం. నువ్వెంత అవినీతి చేశావో, మేమెంత చిత్తశుద్ధిగా బతికామో చర్చించడానికి నేను సిద్ధం, నువ్వు సిద్ధమా అని ఈ సభాముఖంగా అడుగుతున్నా. కార్యకర్తలు కూడా చెప్తున్నా, కష్టపడాలి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎవరైతే ఎక్కువ కేసులు పెట్టించుకుంటారో వాళ్ళకే అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ ఇస్తా. రెడీనా? నా ఆఫర్ స్వీకరిస్తున్నారా? స్వీకరిస్తున్నారా? ఈ ఆఫర్ పైన కూడా నా పైన కేసు పెడతారు. అరే నా పైన ఇరవై రెండు కేసులున్నాయి అబ్బా. ఎస్సీ ఎస్టీ కేసు ఉంది, అటెంప్ట్ మర్డర్ ఉంది. కానీ వైకాపా నాయకులు చెప్పా, ఈ లోకేష్ తగ్గేదే లేదు. ఏం తప్పు చేయలే, ఎందుకు భయపడాలా? ప్రజలు ఈరోజు మనతో ఉన్నారు. దమ్ము ధైర్యంతో మన ముందరికి వెళ్ళాలి. అన్న ఎన్టీఆర్ మన దేవుడు, చంద్రబాబు గారు మన రాముడు. కానీ వైకాపా నాయకులకి ఈ లోకేష్ మూర్ఖుడు. ప్రతిదీ వడ్డీ, చక్ర వడ్డీతో చెల్లించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. ఇంకా ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా క్లస్టర్, యూనిట్, బూత్ అధ్యక్షులందరికీ ఒక కిట్ ఇచ్చాం. గురుగారు ఆ కిట్ పట్టుకురండి. ఈ కిట్ అందరికి ఇచ్చాం. ఈ కిట్లో ఇరవై ఐదు కట్టేసి ఇరవై ఐదు క్యాలెండర్లు మీకు ఇచ్చాం. ఇలా పది కట్టలు మీ ఇంటికి పంపిస్తాం. ఇది ఐదు రోజుల్లో రెండు వందల యాభై గడపలు చేర్చాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఒక పక్కన మనం ఇచ్చే బాబు సూపర్ సిక్స్ హామీ, అంటే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసి ఇచ్చిన హామీ, ఇది ప్రజలకు తీసుకెళ్ళాలి. ఇంకో పక్కన ఈ సంవత్సరం క్యాలెండర్ ఉంది. ఇది ఎందుకు ప్రతి గడపకు చేరు చేర్చమంటున్నామో కారణం ఏంటంటే, రేపు మన అధికారంలోకి వచ్చిన తర్వాత చేసి చూడమ్మా మీ ఇంటికి వచ్చాము, ఆనాడు మీకు క్యాలెండర్ ఇచ్చాము, ఆ ఆరు హామీలు నిలబెట్టుకున్న పార్టీ తెలుగుదేశం జనసేన పార్టీ అని చెప్పేదానికి. దాంతోపాటు మీకు ఒక కార్డు ఇస్తున్నాం. ఈ కార్డు మీరు మీ జోబులో పెట్టుకోండి. ఎక్కడ టీ తాగేదానికి వెళ్ళినా, పెట్రోల్ పోసేదానికి వెళ్ళినా, అక్కడ ప్రజలకి మన ఇచ్చే బాబు సూపర్ సిక్స్ హామీలు చెప్పేదానికి, మీరు కూడా గుర్తు పెట్టుకునేదానికి ఈ కార్డు మీకు ఇస్తున్నాం. దీంతో పాటు సైకిల్ కూడా ఉంటుంది కదబ్బా, అందరం సైకిల్ పెట్టుకుని ప్రతి గడప తొక్కాలి. ఏం అందరు రాలేదా? క్యాప్లు అందరు రాలేదా? వచ్చినా కొంతమంది వేసుకున్నారు, వేసుకోలేదు కొంతమంది. అందరికీ అందరు క్యాప్లు వేసుకుని, పసుపు క్యాప్ వేసుకుని ప్రతి గడప తొక్కాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. గతంలో మనం